శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా 100 ఏళ్లు ఆరోగ్యంగా జీవించాలి అంటే ఈరోజు మనం చెప్పుకునే ఈ వీడియోనైతే తప్పకుండా చూడండి. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా కూడా ఈ వీడియో అయితే మీకు పరిష్కార మార్గాలను చూపిస్తుంది. ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరికి కూడా అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. అసలు వయసుతో సంబంధమే లేదు, గుండెపోటు సమస్యలు వచ్చేస్తున్నాయి. తినే ఆహారంలో నాణ్యత లేకుండా పోతుంది. మీకు ఎంత డబ్బున్నా సరే మంచి ఆరోగ్యం లేకపోతే ప్రయోజనమే ఉండదు కదా. అయితే ఆయుర్వేద శాస్త్రం ప్రకారము వంటింట్లో లభించే చిన్న చిన్న పదార్థాలతోనే పెద్ద పెద్ద రోగాలను నయం చేసుకోవచ్చు. మీ జీవితంలో ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా 100 ఏళ్ళు కూడా ఆయురు ఆరోగ్యాలతో జీవించవచ్చు. ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాసు మంచినీళ్లు తాగాలి. ఖాళీ కడుపుతో మంచినీళ్లు తాగితే మన పేగులు శుభ్రపడి ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. రాగి జావ మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ప్రతిరోజు ఒక గ్లాసు రాగి జావను తాగితే 2 గ్లాసులు పాలు తాగినంత శక్తి మీకు లభిస్తుంది. అలాగే బీపీ సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రాగి జావను తాగితే బీపీ అదుపులో ఉంటుంది. బెల్లంలో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. శరీరంలో రక్తం తక్కువగా ఉన్నవాళ్ళు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తింటే శరీరంలో రక్తం బాగా పెరుగుతుంది. అన్ని కూరగాయలలో కల్లా బెండకాయ చాలా మంచిది. చక్కెర వ్యాధితో బాధపడేవారు ప్రతిరోజు ఒక బెండకాయని తింటే చక్కెర వ్యాధి తగ్గే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందని అనిపిస్తే వెంటనే ఒక అరటిపండు తినండి. అరటిపండు తింటే వెంటనే మన శరీరానికి శక్తి వస్తుంది. వెల్లుల్లిని పేస్ట్ లాగా తయారు చేసుకుని దురదలు ఉన్న చోట రాసుకుంటే వెంటనే దురదలు తగ్గుతాయి. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు వేడి నీటితో 2 యాలక్కాయలు నానబెట్టుకుని ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న చెడు కొవ్వు కరిగిపోతుంది. మీ శరీర బరువు అదుపులో ఉంటుంది. ఆవాలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతిరోజు కొన్ని ఆవాలు మింగి నీటిని తాగితే మీ జీర్ణశక్తి వృద్ధి చెందుతుంది. అలాగే మలబద్ధకం కూడా తొలగిపోతుంది. తలనొప్పిని తగ్గించడంలో కూడా ఆవాలు ఎంతగానో సహాయపడతాయి. ఆవాలను మెత్తగా నూరి తలనొప్పి వస్తున్న వైపు లేపనంగా రాస్తే చిటికలో మీ తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కసారైనా సరే ఉన్నట్టుండి తీవ్రంగా వాంతులైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఆవాల పొడిని నీటిలో కలుపుకుని తాగితే వెంటనే వాంతులు తగ్గిపోతాయి. షుగర్ సమస్యతో బాధపడే వారికి మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయి. మెంతులను నీటిలో నానబెట్టి పరగడుపున నీటిని తాగితే మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. మధుమేహ వ్యాధి అదుపులో ఉంటుంది. అలాగే శరీరంలో పేరుకుపోయిన కొవ్వును అవి కరిగిస్తాయి. దాని వలన ఆరోగ్యంగా ఉంటారు. ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున 5 కరివేపాకు ఆకులను తింటే త్వరగా బరువు తగ్గుతారు. అలాగే డయాబెటీస్ కూడా అదుపులోనికి వస్తుంది. మన ఆయుర్వేద గ్రంథాలలో ఉసిరికాయ అతి ముఖ్యమైనది. మన ఆరోగ్యానికి ఉసిరికాయ అమృతంలా పనిచేస్తుంది. వారానికి ఒక్కసారి ఖచ్చితంగా ఒక ఉసిరికాయని తినాలి. దీని వలన మన శరీరం బలంగా తయారవుతుంది, ఇమ్యూనిటీ కూడా బాగా పెరుగుతుంది. కీళ్ల నొప్పి సమస్యలు అలాగే నడుము నొప్పి సమస్యలతో బాధపడేవారు గోరువెచ్చని కొబ్బరి నూనెలో కొంచెం నిమ్మరసం కలిపి కీళ్ల నొప్పులు ఉన్న చోట మర్దనా చేస్తే కీళ్ల నొప్పులు అలాగే నడుము నొప్పి వెంటనే తగ్గిపోతాయి. ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చెయ్యదు అని అంటారు. ప్రతిరోజు ఖచ్చితంగా ఒక ఉల్లిపాయ ముక్కను తినండి. ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. పల్లీలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. వేయించిన పల్లీలను తినడం వలన మన శరీరానికి ఎన్నో పోషకాలు లభిస్తాయి. అలాగే కడుపు నొప్పి సమస్యలతో బాధపడేవారు పంచదారలో కొంచెం జీలకర్రను కలిపి తింటే వెంటనే కడుపు నొప్పి తగ్గిపోతుంది. మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే ఆకుకూరలను ఎక్కువగా తినాలి. అన్ని ఆకుకూరల్లో తోటకూర చాలా మంచిది. తోటకూర తినడం వలన ఎన్నో లాభాలున్నాయి. తోటకూర చెడు కొవ్వును కరిగిస్తుంది. తోటకూరలో ఉండే పీచు పదార్థం జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే కొత్తిమీరని ఎక్కువగా తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది. అలాగే కిడ్నీలలో రాళ్లు కరిగించడంలో కొత్తిమీర బాగా పనిచేస్తుంది. అలాగే వారంలో 2 సార్లు ఖచ్చితంగా బీట్రూట్ ముక్కలను తినాలి. దీని వలన మన శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుంది. శరీరంలో కొత్త రక్తం లేకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాలిన గాయాలు అలాగే పుండ్లపైన అరటి పండు తొక్కలతో మర్దనా చేస్తే త్వరగా తగ్గుముఖం పడతాయి. అలాగే అరటి తొక్కతో దంతాలను తోముకుంటే దంతాలు తెల్లగా మారుతాయి. ధనియాలు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. నిద్రలేమి సమస్యలతో బాధపడేవారు ధనియాల కషాయంలో పంచదారను కలిపి ఆ ధనియాల కషాయాన్ని తాగితే మంచి నిద్ర పడుతుంది. అలాగే ధనియాలను పేస్ట్ లాగా నూరి తల మీద పట్టు వేసుకుంటే తలనొప్పి తగ్గిపోతుంది. అలాగే శరీరంలో ఉన్న వేడి కూడా తగ్గుతుంది. ద్రాక్ష పండ్లను ఎక్కువగా తింటే గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. పసుపుకి కూడా రోగాలను నయం చేసే గుణం ఉంది. పసుపుని వేడి పాలలో కలుపుకుని తాగితే జలుబు అలాగే పొడిదగ్గు లాంటి సమస్యలు తొలగిపోతాయి. ఊపిరితిత్తులలో పేరుకుపోయిన కఫము బయటకు వస్తుంది. అలాగే మీ ముఖం కాంతివంతంగా మెరిసిపోవాలి అంటే పసుపులో కొంచెం కలబంద గుజ్జును కలిపి మీ ముఖానికి రాసుకున్నట్లయితే ముఖం మీద మచ్చలన్నీ తొలగిపోతాయి. మీ ముఖము కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే బొప్పాయి పండును తినడం వలన మన శరీరంలో రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గుండె ఆరోగ్యాన్ని సంరక్షిస్తుంది. అలాగే ఒంటి నొప్పి సమస్యలతో బాధపడేవారు బొప్పాయి పండును ఎక్కువగా తినండి. అజీర్తి సమస్యలతో ఇబ్బంది పడేవారు జీలకర్రను సేవిస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. కొంచెం నిమ్మరసంలో జీలకర్ర కలిపి తింటే తల తిరుగుడు సమస్యకు, కడుపులోని వేడి మొదలైన పైత్యాలు అన్నీ కూడా తగ్గిపోతాయి. మీకు ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.